క్వాజా గరీబ్ నవాజ్ చష్టి వెల్ఫేర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నెల్లూరు వేదాయపాలెం జ్యోతినగర్ సెంటర్లో మజ్జిగ చలివేంద్రాన్ని ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ట్రస్ట్ నిర్వాహకులు ఎస్కే జావీద్ మాట్లాడుతూ, అజ్మీర్ దర్గా తమ ట్రస్ట్ ఆధ్వర్యంలో అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, అందులో భాగంగా ఈ రోజు వేదాయపాలెం జ్యోతినగర్ సెంటర్లో ప్రజలకు మజ్జిగ చలివేంద్రాన్ని ప్రారంభించామన్నారు. తమ ట్రస్ట్ ఆధ్వర్యంలో రంజాన్ మాసంలో తోఫా, పేదలకు దుప్పట్లు, అన్నదానం వంటి సేవలు నిర్వహించామన్నారు. ప్రతి సంవత్సరం వేసవిలో మజ్జిగ చలివేంద్రాన్ని ప్రారంభిస్తామని, అందులో భాగంగా ఈ సంవత్సరం మజ్జిగ చలివేంద్రాన్ని ప్రారంభించామన్నారు. నెల్లూరు నగర ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్కే ఖాదర్ మస్తాన్, ఎస్కే మహబూబ్ బాషా, ఎస్కే రహీం, ఎస్కే రంజాన్ అలీ, ఎస్కే నబీవుల్లా, ఎస్డి నజీర్ భాయ్, ఎస్కే మీరా మొహిద్దీన్, ఎస్కే షఫీ తదితరులు పాల్గొన్నారు.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. రాజస్థాన్లో ఉన్నటువంటి అజ్మీర్ షరీఫ్ దర్గా ఖాజా గరీబ్ నవాజ్ రదియల్లా తలాహు అన్హు అనుసరించి ప్రతి సంవత్సరం ఖాజా గరీబ్ నవాజ్ చట్టి షరీఫ్ వెల్ఫేర్ ట్రస్ట్ ఫౌండేషన్లో జ్యోతి నగర్ వేదాయపాలెంలో ఐదో వీధిలో ఉన్నటువంటి ఈ ఫౌండేషన్ తరపున ప్రతి ఒక్క సంవత్సరము ఈ చలివేంద్ర కార్యక్రమం నిర్వహించుకుంటూ, అలాగే ఎన్నో సేవా కార్యక్రమాలను జరుపుకుంటూ, రంజాన్ నెలలో ఒక 100 మందికి ఈ ఖాజా గరీబ్ నవాజ్ చట్టి షరీఫ్ వెల్ఫేర్ ట్రస్ట్ తరపున 100 తోఫాలు పేదవాళ్ళకి సమర్పించుకుంటూ, అలాగే ఎస్ఎస్సి 10th class exam సంవత్సరం ఎగ్జామ్స్లో వాళ్ళకి కిట్ అందజేయడము, ఆ తర్వాత నిరుపేదలకు అన్నం అటువంటి అన్నదానాలు చేస్తూ ప్రతి సంవత్సరము పేదవారు అయినటువంటి దుప్పట్ల కార్యక్రమం అటువంటి పెట్టడము, అలాగే జరుపుకుంటూ ఈ 2022 నుంచి ఈ కార్యక్రమాలు ఎన్నో జరుపుకుంటూ ఈ సంవత్సరం 2025లో కూడా ఖాజా గరీబ్ నవాజ్ చట్టి షరీఫ్ వెల్ఫేర్ ట్రస్ట్ ఫౌండేషన్ తరపున చలివేంద్ర కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అస్సలాము అలైకుం.